శారదా కాలనీలో ఒక ఆయన వచ్చేవాడు ఒక ఆయన వచ్చేవాడు నేను ఉన్నానని తెలిస్తే ఫోన్ చేసి అలా వచ్చేవాడు వస్తే నన్ను కూర్చొనేడు నిలబడి ఎవరైనా చెబుతూనే ఉంటాడు చైన్ మనం ఒక తర్వాత ఒకటే ఒకటి తర్వాత ఒకటే జోకులు చెప్పి ఎవరైనా చెబుతానే ఉంటాడు ఒక రోజంతా నాకు వేస్ట్ అయిపోయింది ఇంకొకసారి ఎక్కడికో క్యాంపెయిన్లు వచ్చా ఆ రోజు నాకు బిజీ వర్క్ వస్తే పనులు కావు ఏదో చెప్తానే ఉంటాడు అనో ఎక్కడ కోటాలో అంటాడు మమ్మల్ని తీసుకెళ్ళంటాడు ఎంతమంది వచ్చారంటారు ఇదే ఎవరు చెడ్డ మాటలు అని మంచివే కానీ ఎవరు మాట్లాడుతుంటాడు ఓ దానికోటి మూడోసారి నేను ప్రార్థన చేసుకున్నా ప్రభా ఇప్పుడు మందిరానికి వెళ్తున్నా ఆయన వస్తాడు నా టైం అంతా నాశనం అయిపోతుంది అండి ఏం చేయాలి అర్థం గాలిదట్ట వచ్చా వస్తే నా గంట వచ్చి కూర్చో ఉన్నాడు అరగంట వచ్చాను మీ కొరకని సరే అని పలకరించి స్నానం చేసుకుని వచ్చి నేను సాప ఒకటి తీసుకుని కాస్త గదిలో పోయి ప్రార్థన చేసుకున్నాడు రమ్మన్న నాకు అర్జెంటు పని అన్నాడు అర్థమైందండి నాకు అర్జెంటు పనికి వెళ్ళాలన్నాడు అర్జెంటు పని ఉంటే ఉందిలే కొంచెం ప్రార్థన చేసుకున్న ఒక గంట సేపు అన్న కుతరుదా పోవాలన్నా అర్జెంటు పని నేను చూసిపోతానని వచ్చాడు వెళ్ళిపోయాడు మరలా మధ్యాహ్నం వచ్చాడు ఏది రెండు గంటలకి నేను మాంచి బిజీలో ఉన్న వర్క్ చేసుకుంటున్నా మ్యాగజైన్ వర్క్ వచ్చాడు అన్న ప్రార్థన చేసుకున్న అన్న నాకు అర్జెంటు పని నిలిపాడు మనం చూసారండి సాతాను సంబంధులు మనల్ని చూసి భయపడాలి అంటే మనం ఆధ్యాత్మికమైన స్థితిలో నిలిచి ఉండటం వాళ్ళు చూడాలి